Hi hello నమస్తే, welcome to Food Senses. ఇవాళ ఫుడ్ సెన్సెస్లో తమ్నెల్ చూసారు కదండి, tamato curry. ఈ tamato curry చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్తో టేస్టీగా ఎలా చేయాలో ఒక్కసారి మన వీడియోలో చూద్దాం. కర్రీ టేస్టీగా రావాలంటే మెయిన్ ఉప్పు కారం కరెక్ట్గా ఉండాలండి. ఉప్పు తక్కువైనా కారం ఎక్కువైనా అస్సలు టేస్ట్ బాగోదు. ఒక్కసారి ఈ స్టైల్లో ట్రై చేయండి. దీనికి మెయిన్ కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి టమాటో ఒక పావు కేజీ, చిటికెడు పసుపు, కావలసినంత సాల్ట్, ధనియా పౌడర్ ఒక హాఫ్ స్పూన్, వన్ స్పూన్ కారం, పావు కప్పు కొత్తిమీర, హాఫ్ కప్పు మెంతి కూర అండ్ పావు కప్పు గ్రీన్ పీస్ అండి, పచ్చి బఠానీ. ఫస్ట్ కడాయి పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని కావలసినంత ఆయిల్ వేసుకోవాలి. ఇంగ్రీడియంట్స్లో నేను ఆనియన్ చెప్పడం మర్చిపోయానండి. ఒక మీడియం సైజ్ ఆనియన్ తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మంచిగా ఆయిల్ వేగిన తర్వాత వేసేసి బాగా కలుపుకోండి. ఇది మీడియం ఫ్లేమ్లో కాకుండా సిమ్లో పెట్టుకుంటే మనకి ఆనియన్స్ మంచిగా వేగుతాయండి. సిమ్లో పెట్టుకొని కలుపుతూ ఉండండి. ఆనియన్స్ కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం మెంతి కూర వేసుకొని మంచిగా కలుపుకోవాలండి. పచ్చివాసన అంతా పోయే వరకు కలుపుతూ ఉండాలి. ఇంకొకటి ఏంటంటే మనము ఆయిల్లోనే ఫ్రై చేసుకోవాలండి మెంతి కూరను. టమాటోస్ వేసినాక వేస్తే మనకు కర్రీ చేదు అవుతుంది. సో ఆయిల్లో పచ్చిదనం అంతా పోతే మనకి చేదు కూడా రాకుండా ఉంటుంది. సో ఆయిల్లో ఫ్రై చేసుకోవడం మర్చిపోకండి. మెంతి కూర మంచిగా ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ పచ్చి బఠానీ వేసుకోవాలండి. పచ్చి బఠానీ వేసుకొని కలుపుతూ ఉండాలి. ఉడకడానికి కొంచెం టైం పడుతుందండి. మీకు కావాలంటే కొద్దిగా వాటర్ కూడా వేసుకొని ఉడికించుకోవచ్చు, లేదా మూత పెట్టేసుకున్నా అది ఫ్రై అవుతుంది బాగానే. నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. అది కూడా పచ్చిదనం అంతా పోయే వరకు బాగా కలుపుకోవాలి. దాంట్లోనే కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. నెక్స్ట్ పసుపు కూడా వేసుకొని కలుపుకోవాలి. పసుపు కొంచెం నేను ఎక్కువే వేస్తానండి, నాకు కర్రీ కలర్ వస్తుందని కొంచెం పసుపు నేను ఎక్కువనే వేస్తాను. అండ్ హెల్త్కి కూడా చాలా మంచిదండి పసుపు ఎక్కువ వేసుకుంటే. మరీ ఎక్కువ అంటే ఎక్కువ కాదు, క్వాంటిటీ కొంచెం తినడం రోజు కర్రీస్లో కొంచెం ఎక్కువ వేస్తే బాగుంటుంది అన్నమాట. నెక్స్ట్ కారం వేయాలండి. కారం వేసి బాగా కలుపుకోవాలి అంతా మిక్స్ అయ్యేలాగా. పచ్చి బఠానీ ఉడకడానికి కొద్దిగా టైం పడుతుందండి. సో మీరు ఇంకా వాటర్ కావాలి అంటే ఇంకా కొన్ని వాటర్ కూడా వేసుకొని మంచిగా కలుపుకోవాలి. మూత పెట్టుకుంటూ మనం ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి అడగంటకుండా.
పచ్చి బఠానీ ఒక సెవెంటీ పర్సెంట్ ఉడికిన తర్వాత టమాటోస్ కూడా వేయాలండి. టమాటోస్తో పాటు అవి కూడా ఉడికిపోతాయి. సో మనం పూర్తిగా ఉడకాలని ఏం లేవు, పచ్చి బఠానీ కొద్దిగా ఇంకొక సెవెంటీ పర్సెంట్ అలా ఉడికితే సరిపోతుంది. నెక్స్ట్ టమాటోస్ వేసేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు టమాటో ఉడకడానికి కూడా కొద్దిసేపు మూత పెట్టి ఉడికించుకోండి. మధ్య మధ్యలో అడుగంటకుండా మూత తీసుకుంటూ కలుపుతూ ఉండండి. మనకి కర్రీ దగ్గరకు వచ్చేసి ఆయిల్ మంచిగా పైకి తేలుతుందండి. సో నెక్స్ట్ మనకు ఆయిల్ తేలిన తర్వాతనే మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. నెక్స్ట్ ధనియాల పొడి కూడా వేసేసుకొని కలుపుకోవాలండి. చాలా ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది ధనియాల పొడి వేస్తే ఈ కర్రీ. అండ్ ఇష్టం ఉన్న వాళ్ళు కొబ్బరి పొడి కూడా వేసుకోవచ్చండి, అది ఆప్షనల్, నేను వేయట్లేదు. మళ్ళీ ఒకసారి మూత తీసేసి కలుపుకోవాలి. అడుగంటిందా లేదా చూసుకుంటూ ఉండాలండి మధ్య మధ్యలో. వాటర్ కంటెంట్ అంతా పోయి మంచిగా ఆయిల్ తేలేంత వరకు సిమ్లో పెట్టుకుంటూ మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ, వాటర్ ఎక్కువ ఉందనుకోండి మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ కుక్ చేసుకోవాలి. చూడండి, ఆయిల్ పైకి తేలడం స్టార్ట్ అయింది. మన కర్రీ కుక్ అయిపోతున్నట్టే అండి. ఈ కర్రీ మీకు నచ్చిందా? నచ్చితే ఈ స్టైల్లో ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe to my channel Food Senses. ఇంకా నేను స్టవ్ ఆఫ్ చేసుకున్నానండి. కర్రీ కూడా మొత్తం కలర్ కూడా మారిపోయింది చూడండి. నెక్స్ట్ సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవడమే. ఈ కర్రీ వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే కూడా చాలా బాగుంటుందండి. అండ్ చపాతీలో కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఫినిషింగ్ టచ్ కొత్తిమీర అండి. కొత్తిమీరతో మంచిగా గార్నిష్ చేసుకొని కలుపుకోండి. సో చూడ్డానికి బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తానండి. మీకేమైనా రెసిపీస్ కావాలంటే కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేను తప్పకుండా ఆ వీడియో పెట్టడానికి ట్రై చేస్తాను. Thank you for watching my video. Bye bye.